హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మనం పొంగల్ చేసుకుందామండి. రాత్రి మిగిలిన అన్నంతో పొంగల్ చేసుకుని చూపిస్తానండి. అన్నం వేస్ట్ చేయకోకుండా వేడివేడిగా టిఫిన్కి పొంగల్ చేసుకోవచ్చు. దానికి కావాల్సినవండి అన్నం తీసుకున్నాము, కరివేపాకు, అల్లం, గరం మసాలాను, మళ్ళీ ఇంగువ అండి, పచ్చిమిరపకాయలు రెండు పొడవు కట్ చేసి పెట్టుకున్నాను, ఆనియన్ పొడవు కట్ చేసి పెట్టుకున్నానండి, పసుపు తీసుకున్నాను, మిరియాల పొడి అండి, మిరియాలు దంచి పెట్టుకున్నాను హైదరాబాద్గా, జీలకర్ర ఆవాలు తీసుకున్నాను, పెసరపప్పు నానపెట్టుకున్నానండి. ఇంక బియ్యం అన్నం ఉంది కాబట్టి బియ్యం వేసుకోలేదండి, కొద్దిగా వేసుకున్నాను తక్కువ వస్తుందేమో అని అదే రైస్ని చేసుకుంటున్నాను. ఆయిల్ నెయ్యి రెండు వేసుకున్నానండి. వేసుకుని జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు మిరియాలు పొడి చేసుకున్నాను కదా, పిల్లలన్నీ ఏది ఏడేస్తారండి, అందుకని ఇట్లా పొడి కొట్టేసుకున్నాను. అట్లా కనపడాలని చెప్పేసి ఒక నాలుగు మిరియాలు వేస్తున్నానండి. అల్లం తురుముకున్నాను కదండి, అల్లం తురుము వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్ పసుపు వేసుకుందాము. ఇంగువ అండి, స్మెల్ బాగుంటుంది. ఇంగు వేసుకున్నాం కదా. ఇప్పుడు గరం మసాలా అండి, టేస్ట్ బాగుంటుందండి. మనం దీంట్లోకి గోడంబిలు వేసుకోవచ్చు, క్యారెట్, ఆలు అన్నీ వేసుకోవచ్చు అండి. వేసుకోవాలనుకుంటేనే నేను ఇలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను. మీరు వేసుకోవాలి, మీ ఇంట్లో వెజిటేబుల్ ఉంటే వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు నానబెట్టుకున్న కొద్దిగా బియ్యం వేసుకున్నాను కదండి, రైస్ తక్కువ వస్తుందని కొద్దిగా బియ్యం కూడా నానబెట్టుకున్నానండి. పెసరపప్పు అన్నం ఎక్కువ ఉంటే మీరు బియ్యం నానబెట్టుకునే అవసరం లేదు, నేను అన్నం తక్కువ వస్తుందని చెప్పేసి కొద్దిగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఒక గిన్నె ఉంటుందండి రైస్ బియ్యము, దాంతో రెండు గిన్నెలు వేసుకుంటున్నానండి నీళ్ళు. దాంట్లోకి కొంచెం జోరుకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే గట్టి కావాలంటే సరిపోతుంది. ఇప్పుడు అన్నం కూడా వేసేసుకున్నాము. అంతా ఒకతూరు కలిపేసుకుందాము. కలిపేసుకుని సాల్ట్ వేసుకుందామంటే తగినంత. ఆల్రెడీ నేను రైస్లోకి వేసుకుంటానండి, ఎప్పుడు నేను రైస్ వండినప్పుడల్లా సాల్ట్ వేసుకుని వండుకుంటాము, అందుకని రైస్ నేను చూసి వేసుకుంటున్నాను, మీరు తగినంత వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని రెండు విజిల్ మూడు విజిల్ రానిచ్చుకోండి, మెత్తగా ఉడికిపోతుంది. రెడీ అండి పొంగళ్ళు. ఎంత ఈజీ కదండి. నైట్ మిగిలిన అన్నంతో ఇలా పొంగల్ చేసుకుని తిన్నారంటే సూపర్ టేస్ట్గాను ఉంటుంది. మీరు సద్యానం తిన్నారని ఫీలింగ్ కాకుండా వేడి వేడిగా పొంగల్ చేసుకుని తినొచ్చు. దాంట్లో పల్లీల చట్నీ అండి. పల్లీల చట్నీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.